రెండోసారి సర్జికల్ స్ట్రైక్తో భారత్ పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టేలా చేసింది. భారత్ యుద్ధ విమానాల బాంబుల దాడిని నిలువరించలేక తోక ముడిచింది. అయితే వైమానిక బృందం సోమవారం వేకువజామున 3:30 గంటలకు సుమారు 1000 కిలోల పేలుడు పదార్థాలు ఉన్న లేజర్ గైడెడ్ బాంబులతో ఉగ్ర క్యాంపులను ధ్వంసం చేసింది. ఈ దాడిలో జైషే మహమ్మద్ వంటి కీలక అతిపెద్ద ఉగ్రవాద స్థావరం నాశనమైంది. ఉగ్రవాద దాడులను నాశనం చేసేందుకు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఉపయోగించిన లేజర్ గైడెడ్ బాంబుల ఖరీదు దాదాపు 1.7 క్రోర్స్. పాక్లోకి దాడుల కోసం వెళ్లిన ఫైటర్ జెట్స్ సహా అన్నింటి విలువ 2568 కోట్లు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ 1000 కిలోల బాంబులను జారవిడిచి ఉగ్రవాద స్థావరాలను సర్వనాశనం చేశారు. ఈ ఒక్కో బాంబు ఖరీదు 56 లక్షలు. ఈ బాంబులను బాలాకోట్, ముజఫరాబాద్, చకోటి ప్రాంతాల్లో జారవిడిచారు. ఈ దాడిలో 200 మంది నుంచి 300 మంది తీవ్రవాదులు చనిపోయారు. కాగా ఈ ఆపరేషన్ కోసం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ 6,300 కోట్ల మిలిటరీ అసెట్స్ను ఉపయోగించింది. ఇందులో 3,686 కోట్ల అసెట్స్ వినియోగించలేదు. Air borne warning and control system AWACS surveillance aircraft 1,750 కోట్లు అయ్యాయి. ఈ ఆపరేషన్ సమయంలో పాకిస్తాన్ వాయుదళాలపై కన్నువేశాయి. ఇక ఇల్యూషన్ మిడైర్ రీఫిల్లింగ్ ట్యాంకర్ విలువ 22 కోట్లు. Indian air force Heron surveillance drone విలువ 80 కోట్లు. ఇవి కూడా ఈ ఆపరేషన్లో కీలక పాత్ర పోషించాయి. కానీ పైలట్లు, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సిబ్బంది ఖరీదు మాత్రం వెలకట్టలేం. వారికి నిజంగా భారతదేశం సెల్యూట్ కొట్టాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Remix King ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.